ఒకవైపు శాంతి చర్చలు, మరోవైపు పచ్చిబూతులు, బెదిరింపులు. ఒకవైపు స్నేహహస్తం, మరోవైపు మన విదేశాంగ మంత్రిని టెర్రరిస్ట్ అంటూ అవమానాలు. ఇదే కెనడా అసలు స్వరూపం. మన విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కెనడాలో అడుగుపెట్టినప్పుడు ఆ దేశం యొక్క ద్వంద్వ వైఖరి ఎలా బయటపడిందో చూస్తే మీకు రక్తం మరిగిపోతుంది. గది లోపల కెమెరాల ముందు అంతా ప్రశాంతంగా ఉంది. మన విదేశాంగ మంత్రి జైశంకర్ కెనడా మంత్రితో ద్వైపాక్షిక సంబంధాలను చక్కదిద్దడం గురించి చర్చిస్తున్నారు. ఇరు దేశాల మధ్య నమ్మకాన్ని తిరిగి ఎలా పెంచాలి, కొత్త రోడ్ మ్యాప్ ఎలా సిద్ధం చేయాలి అని మాట్లాడుకుంటున్నారు. చూడడానికి అంతా ఎంత బాగుందో కదా. కెనడా ప్రపంచానికి చూపించాలనుకుంటున్న చిత్రం ఇది. కానీ అదే సమయంలో గది బయట అసలు కథ నడుస్తోంది. వీధుల్లో వందలాది మంది ఖలిస్తానీ ఉగ్రవాద మద్దతుదారులు ఖలిస్తాన్ జెండాలు పట్టుకుని నిరసన తెలుపుతున్నారు. వాళ్ళు చేస్తున్న నినాదాలు వింటే మీరు షాక్ అవుతారు. భారత ప్రభుత్వమే హంతకుడు అంటూ అరుస్తున్నారు.
Who killed Canadian citizen? Indian government. Who is the terrorist? Jaishankar.
అంతటితో ఆగకుండా మన విదేశాంగ మంత్రి జయశంకర్ ఫోటోను ఒక జైలు ఖైదీ బట్టల్లో మార్ఫింగ్ చేసి టెర్రరిస్ట్ అని రాసి ఉన్న పోస్టర్లను ప్రదర్శించారు. అంటే ఏ దేశ మంత్రితో అయితే లోపల కెనడా ప్రభుత్వం చర్చలు జరుపుతోందో అదే మంత్రిని బయట ఉగ్రవాది అంటూ అవమానిస్తున్నా ఆ దేశ ప్రభుత్వం చోద్యం చూస్తోంది. ఇప్పుడు మీరే చెప్పండి, ఇది కెనడా ద్వంద్వనీతి కాదా? లోపల స్నేహం నటిస్తూ బయట మన దేశానికి వ్యతిరేకంగా విషం కక్కే వాళ్లకు స్వేచ్ఛనివ్వడం ఎంతవరకు సమంజసం? ఇలాంటి బెదిరింపుల మధ్య నమ్మకం ఎలా కుదురుతుంది? ఖలిస్తానీ ఉగ్రవాదులకు స్వర్గధామంగా మారిన కెనడా వైఖరిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. మన దేశ గౌరవాన్ని కించపరిచే ఇలాంటి చర్యలను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ వీడియోను అందరికీ షేర్ చేసి కెనడా అసలు రంగును బయటపెట్టండి. జై హింద్.